Guppedantha Manasu serial fame Raksha ma'am alias Vasu గారు ప్రజెంట్ యాస్ ఐలాండ్లో ఉంటూ అక్కడే లొకేషన్స్లో అనేక పిక్స్ పెడుతూ ఉన్నారు. ఇదివరకు మలేషియా ట్రిప్కి వెళ్ళినప్పుడు కూడా ఇలా అనేక పిక్స్ను, అక్కడ ఉన్నటువంటి మంచి మంచి పిక్స్ అన్నిటినీ కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉండేవారు. ఆవిడ ఎక్కడ ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా అక్కడ ఉన్న ప్రతి పిక్ను, అక్కడ ఉన్న మంచి మంచి లొకేషన్స్లో ఉన్నటువంటి పిక్స్ అన్నిటినీ కూడా పోస్ట్ చేస్తూ ఉండేవారు. అదేవిధంగా యాస్ ఐలాండ్లో తనకు సంబంధించిన పిక్స్ అన్నిటినీ కూడా ఈరోజు కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. ఆ పిక్స్ అన్నిటినీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. మేడం మలేషియా ట్రిప్కి వెళ్ళినప్పుడు కూడా మలేషియా ట్రిప్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత మన కొత్త ప్రాజెక్ట్ విషయం మనకి చెప్తారు, ఏదో ఒకటి అనౌన్స్ చేస్తారని చూసాం. కానీ అప్పుడప్పుడు షోస్లో కనిపించారే తప్ప కొత్త ప్రాజెక్ట్ గురించి ఎలాంటి అనౌన్స్ మేడం చేయలేదు. అయితే ఇప్పుడు ప్రజెంట్ యాస్ ఐలాండ్కి వెకేషన్కి వెళ్ళారు కాబట్టి ఈ వెకేషన్ తర్వాత అయినా న్యూ ప్రాజెక్ట్ గురించి raksha ma'am చెప్తారని ప్రేక్షకులంతా వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే మగ్గి పుస్తక మూవీకి సంబంధించి ప్రమోషన్ పనిలో ఉన్నారు కాబట్టి ప్రజెంట్ ఆ విషయంలో బిజీగా ఉండి తర్వాత ఏమన్నా విషయం చెప్తారని మాత్రం ప్రేక్షకులంతా వెయిట్ చేస్తున్నారు. అయినా మనం raksha madam miss చేయాల్సిన అవసరం లేదు, అప్పుడప్పుడు షోస్లో కనిపించి మళ్ళీ కనువిందు చేస్తూనే ఉన్నారు. అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చూడాలి ఒక సీరియల్లో ప్రేక్షకులు మాత్రం వెయిట్ చేస్తున్న త్వరలోనే ఒక మంచి న్యూస్తో వసు మ్యామ్ తిరిగి వస్తారు, మనందరం కూడా వెయిట్ చేద్దాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.